Hi friends, welcome back to my blog. It's me Rakshika Reddy.
కోకు.
ఇది ఒక న్యాచురల్ సంక్రాంతి బ్లాగ్ అన్నమాట. ఈ సంక్రాంతి రోజు పాలు పొంగించుకునేది మేము చూపిస్తాం. పల్లెటూరులో అందరికీ ఎలా చేస్తారో తెలుసు కదా, ఇప్పుడు మేము ఎలా చేస్తామో మీకు చూపిస్తాం. ముందైతే మెయిన్ డోర్ ముందు జాజితోని ఇలా రాసుకోవాలి. ముందైతే ఇది మా అత్త రాసింది, నేను ఊరికే టచ్ అప్ కోసం రాసిన. ఈ గొబ్బెమ్మలను అయితే మా అత్త తయారు చేసింది. నేను ఫస్ట్ మా అత్త నాకు చేయమన్నది, కానీ నేను చేయలేను. అది నేను ఎలా ముట్టుకోగలుగుతాను? ఆ రుద్దుకున్న జాజు మీద అయితే మా అత్త ముగ్గేసి అక్కడ గొబ్బెమ్మలను పెట్టింది చుట్టూ. ఇప్పుడు గొబ్బెమ్మలు పెట్టింది కదా, ఇప్పుడు దారం చుట్టేస్తుంది.
అయ్యో, అత్త ఒక్కతే చేసుకుంటుంది, ఏమన్నా హెల్ప్ చేయొచ్చు కదా రక్ష నువ్వు.
మమ్మీ, నేను మన ఇంట్లోనే పనులు చేయ అంటే ఇంకా అత్త వాళ్ళ ఇంటికాడ ఏం చేస్తాం మమ్మీ?
అవునులే, అది కూడా కరెక్టే.
సరే సరే, ఇప్పుడు మా అత్త ఏం చేస్తుందో మీరే చూడండి. అందరేమో పెండల్ని పిడికర్లాగా చేసుకుంటారు కదా, ఇక్కడ మా అత్త మాత్రం పెండని పిండి ముద్దలాగా చేసింది. నెక్స్ట్ ఒక మట్టి కుండలో నీళ్లు పోసుకొని దానికి రాఖీ లాంటిది కట్టుకుంది.
రాఖీయా? రాఖీ ఏంటిది? అది కంకణం అమ్మ తల్లి.
ఏమో, మా భాషను మాత్రం రాఖీయే అంటారు.
అబ్బా, జనరేషన్ ఎఫెక్ట్.
ఫోటోలకు పోజ్ ఇయ్యనీకి రెడీ అయ్యి వచ్చింది మా పెద్ద. ఇక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది గందరగోళం హంగామా. నెక్స్ట్ ఎట్లయితుందో మీరే చూడండి. ఇక్కడ మా అత్తనే అంటే మా చెల్లె కూడా జాయిన్. అదిగదిగో అక్కడ కూర్చున్న గట్టు మీద నేనే రెడ్ షర్ట్.
ఆ పక్కన నేను కూడా ఉన్నా కదా, చెప్పొచ్చుగా బబ్బు కూడా ఉందని.
నువ్వు ఉంటే ఏంటి బాబు, నువ్వైతే రొటీన్, నేను స్పెషల్ కదా.
తొక్కాలే.
అదిగో అదిగో మళ్ళా పెద్ద ఇంకో రాఖీ తయారు చేస్తుంది.
అది రాఖీ కాదమ్మా, కంకణం. ఎన్నిసార్లు చెప్పాలో ఏమో అది రాఖీ అని. అయ్యో, మళ్ళీ నేను కూడా రాఖీ అంటున్నా, నీతోటి ఉంటే నేనే మర్చిపోతున్నా. అగో, మనం ముచ్చట పెట్టే వరకే ఆ అత్త ఇంకొక కుండ కూడా తెచ్చింది.
అంతేకాదు దాంట్లో పాలు కూడా పోసింది. అరే స్టవ్ వెలిగించినంత ఈజీగా వెలిగించేసిండ్రు అత్త. అయ్యా బాబు, అది చలిమట్ట కాదు, పాలు పొంగి అత్త పెట్టింది.
చలి పెడుతుందని చెప్పి ఇట్లా పెట్టుకుంటున్నా, నాకు తెలియదా ఏంది పాలు పొంగియాలని.
జరిగి ఇంకా అత్త పాలకుండ పెడుతుంది. నాకు తెలిసి ప్రతి ఊర్లో ఇట్లనే చేస్తారు కావచ్చు, కాకపోతే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటాయి. ఇది చూడ్డానికి ఎంత సింపుల్గా ఉంది కానీ దగ్గర దగ్గర గంట పట్టింది పాలు పొంగడానికి.
అయ్యో అత్తకి ఎన్ని తిప్పలు వచ్చినాయో. ఊపు అత్త, ఇంకొంచెం గట్టి ఊపు. అయ్యా బాబు, ఏం చేస్తున్నావు బాబు? చిన్నత్తనైతే మస్తు ఆగం చేస్తున్నావు బాబు. అయ్యో అత్త, దాన్ని ముట్టుకోకండి, అది కాలుతుంది. ఆ మంట రావడం కోసము ఊపి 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 బూడిదంతా పాలలో పోసినావు బాబు. మొత్తానికి ఫైనల్లీ పాలు పొంగడానికి వచ్చేసినాయి. పాలు పొంగినాయి మా ఊరిలా. అప్పటి నుంచి ట్రై చేస్తున్నా.
Happy Sankranti.
అమ్మయ్య, ఫైనల్లీ పాలు పొంగినాయి. ఆడ మంటనే కనిపిస్తలేదు, కానీ పాలు ఎంత మరుగుతున్నాయి. ఇప్పుడు రెండోసారి పొంగుతుంది. అట్లా 3 సార్లు పొంగాలి. అట్లా 3 సార్లు పొంగినాక అందులోనే కొంచెం బియ్యం, కొంచెం బెల్లం వేసి ఉడికిస్తారు. అది ఉడికినాక అందరికీ కొంచెం కొంచెం ప్రసాదం లెక్క పెడతారు. అంతే, అప్పుడు మన ప్రసాదం కూడా అయిపోతుంది, వీడియో కూడా అయిపోతుంది. Bye bye, thanks for watching.